చాలా సంతోషం నాకు. మన జిల్లాలో చూస్తే ఇది చాలా మంచి జిల్లా. జిల్లాలో దగ్గర దగ్గర మనకి తొమ్మిది లక్షల ముప్పై వేల హెక్టార్ల భూమి ఉంది. అందులో మూడున్నర లక్షల హెక్టార్స్ ఫారెస్ట్ కింద వెళ్ళిపోయింది. అంటే one third one third one third అనుకుందాం. అంటే దగ్గర దగ్గర ఆరు లక్షల హెక్టార్స్ భూమి మనకి సాగు చేసుకోవడానికి కానీ వేరే అదర్ యాక్టివిటీస్కి కానీ మనకు అందుబాటులో ఉంది. చూస్తే రెండు లక్షల ముప్పై ఆరు వేల హెక్టార్స్ అంటే దగ్గర దగ్గర ఒక ఐదు లక్షల పైన ఎకరాల్లో మనం ఇరిగేషన్ మనకి రకరకాల ఛానల్స్, తెలుగు గంగా కావచ్చు, ఎస్ఆర్బిసి కావచ్చు, లేదు అంటే నెక్స్ట్ కేసీ కెనాల్ కావచ్చు, వీటి ద్వారా మనకి ఇరిగే ఇరిగేషన్కి మనకి అవకాశం ఉండి ఐదు లక్షల ఎకరాల పైన మనం సాగు చేస్తూ ఉన్నాం, రకరకాల పంటలు వేస్తూ ఉన్నాం. మన హార్టికల్చర్ చూస్తే నలభై వేల హెక్టార్స్లో వేస్తూ ఉన్నాం. అంటే లక్ష ఎకరాల పైన మన హార్టికల్చర్ వేస్తూ ఉన్నాం. కానీ జిల్లాలో ఇంకా హార్టికల్చర్కి చాలా ఎక్కువ పొటెన్షియల్ ఉంది. రైతుకి లాభదాయకంగా ఉండాలి. రైతుకి ఎలా ఉంటుంది అంటే పెట్టు నేను పెట్టిన పెట్టుబడి నాకు వెనక్కి వస్తే చాలు అన్న ఆలోచనతో ఉంటాం. ఎందుకంటే కష్టం, కష్టమైన పని తగ్గకూడదు, పెట్టుబడికి ఏమాత్రం కొంచెం వచ్చినా కూడా సంతోషపడిపోతాం. కానీ అలా కాదు, మరింత మెరుగ్గా మార్కెటింగ్ సదుపాయం కల్పించాలి, అలాగే కొంత ఆదాయం కూడా రైతుకు రావాలి అన్న ఆలోచన మీద హార్టికల్చర్ ప్రమోట్ చేయాలి అన్నది జిల్లాలో ఉద్దేశం. ప్రత్యేకించి ఈ స్కీమ్కి వచ్చినప్పటికి ఏంటంటే మన చాలామంది ఇక్కడ మన పత్రికా ప్రతినిధులు కూడా ఉన్నారు. నూనె కొనలేము, తినలేము అని చాలాసార్లు మనకు ఆర్టికల్స్ వస్తూ ఉంటాయి. నూనె రేట్లో, ఆయిల్ రేట్లో చాలా ఫ్లక్చుయేషన్ వస్తూ ఉంటుంది, మీరు ఎప్పుడన్నా గమనిస్తూ ఉండండి. తర్వాత మన దేశం కూడా ఇతర దేశాల నుంచి ఈ ఆయిల్ని ఎక్కువగా మనం ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నాం. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏమిటంటే ఆయిల్ ప్రొడక్షన్లో కూడా మన కంట్రీ ఒక సుస్థిరత సాధించాలి, ఇతర దేశాల నుంచి మనం ఇంపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది, మనమే మన రైతుల ద్వారా ఈ ఆయిల్ పామ్ ప్లాంటేషన్ అన్నది ప్రమోట్ చేస్తే బాగుంటుంది అని ఒక national mission for edible oils edible oils అని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక స్కీమ్ పెట్టారు. ఆ స్కీమ్లో భాగంగానే మనం ఫస్ట్ ఏడాది ఈ ఇయరు ఫోర్ హండ్రెడ్ హెక్టేర్స్లో ఆయిల్ పామ్ ప్రమోషన్ అన్నది చేసాం. ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ హెక్టేర్స్కి నాలుగు కంపెనీస్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని మనకి అలాట్ చేసింది. అందుకనే నేను చెప్తూ ఉన్నా, ఆ కంపెనీ వాళ్ళు ఉంటారా, నెక్స్ట్ మాకు మార్కెటింగ్ సదుపాయం కల్పిస్తారా, ఆయిల్ ఎక్స్ట్రా ఎక్స్ట్రాక్షన్కి వాళ్ళు ఎటువంటి ఫెసిలిటీ ఇస్తారు అన్న ఆలోచన లేదు. ఎందుకంటే వాళ్ళకి ఎంఓఎస్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతోనే చేయించు చేసుకున్నారు కాబట్టి అలా నాలుగు కంపెనీస్ వచ్చినాయి. ఈరోజు మనం వచ్చిన ట్రిపుల్ ఎఫ్ కంపెనీకి మనం మొదటి ఏడాది హండ్రెడ్ హెక్టేర్స్ ఇచ్చాం.
ఇది నేను ఇంతకు ముందు నేను ఈస్ట్ గోదావరి జిల్లాలో పనిచేశాను కాబట్టి మీరు అడిగారు, వర్షం పడితే పడిపోతుందా, పెద్ద పెద్ద గాలులు వేస్తే పడిపోతాయని. లేదు, అది కోస్టల్ బెల్ట్, మీకు ఎన్ని తుఫాన్లు వస్తాయో మీకు తెలుసు. అటువంటి తుఫాన్లు కూడా తట్టుకుని ఆయిల్ పామ్ నిలబెడుతుంది. అక్కడ చాలా ఎక్కువ, వెరీ బిగ్, పెద్ద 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 తోటలు ఇలా రోడ్డు పైన వెళ్తూ ఉంటే అటు ఇటు మొత్తం ఆయిల్ పామ్ కల్టివేషనే ఉంటుంది. మొదటిసారి మనం ఇంట్రడ్యూస్ చేసాము. ఇప్పుడు ఎక్స్టెన్షన్ యాక్టివిటీ కూడా మీకు అదర్ డిస్ట్రిక్ట్స్ తీసుకువెళ్ళి చూపిస్తారు. ఆ రైతులతో కూడా మీరు ఇంటరాక్ట్ అవ్వండి. నిజంగా బెనిఫిట్ ఉంది అన్నప్పుడు మరింత ప్రమోట్ చేయడానికి అవకాశం ఉంది. మనం హార్టికల్చర్లో మనం వెయ్యి హెక్టేర్స్ ఈ సంవత్సరం ఏరియా ఎక్స్పాన్షన్లో తీసుకున్నాం. అందులో నాలుగు వందల హెక్టేర్స్ ఆయిల్ పామ్ తీసుకున్నాం. తర్వాత మన ఫ్రూట్స్ కల్చర్ కానీ, ఫ్లవర్స్ కల్చర్ కానీ, వెజిటబుల్స్ కల్చర్ కానీ వీటిని కూడా అంతే పెద్ద ఎత్తున ప్రమోట్ చేయాలి. కోవిడ్ తర్వాత మీకు తెలుసు, ఈ మన ఈ ఫ్రూట్ ఏంటది, డ్రాగన్ ఫ్రూట్, డ్రాగన్.